మన భారతదేశంలో చాలామంది సాధువులు ఉన్నారు, సెయింట్స్ ఉన్నారు, మహనీయులు ఉన్నారు, మహర్షులు ఉన్నారు, బ్రహ్మర్షులు ఉన్నారు. ఈ భూమి మీద ఏ దేశంలోనూ ఇన్ని వెరైటీస్ ఆఫ్ స్పిరిచువల్ బీయింగ్స్ ఉండరు, సెంటియంట్ బీయింగ్స్ అంటే పవిత్రమైన పురుషులు. సో అట్లాంటి ఒకానొక మహాపురుషుడు అని ప్రజల చేత కీర్తింపబడ్డవాడు, అతని గురించి పరిచయం చేస్తా కొన్ని మాటలు. అతని పేరు దేవరహా బాబా.
Okay. Devaraha Baba.
దేవరహా బాబా అని పిలుస్తారు. అతనికి ఒక స్పెషాలిటీ ఉంది. మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప పొలిటీషియన్స్ అంతా ఆయన దగ్గరికి పోయిన వాళ్ళే.
Okay. ఓ!
ఆయన ఒక మూడున్నర ఫీట్లు, ఒక ఐదు ఫీట్లు ఎత్తున్న ఒక మంచం ఉంటుంది. ఆ మంచం మీద గుడిసె ఉంటుంది. ఆ గుడిసెలో కూర్చొని ఉండేవాడు ఎప్పుడు, కిందికి రాడు ఇంకా.
Okay. ఓ! అంటే అందులోనే అన్నీ.
అంతే అంతే, ఎప్పుడు అక్కడే. ఎంతమంది పోయినా పైనుంచి పెట్టి కాళ్ళు బయట పెట్టి చూస్తాడు, మాట్లాడతాడు, పంపించేస్తాడు తప్ప పైకి ఎవరు ఆయన గదిలోకి ఎవరు తొంగి చూసేవాళ్ళు లేరు.
ఓకే.
సో ఆయన గురించి కొన్ని విశేషాలు ఏంటంటే, ఆయన ఉత్తరప్రదేశ్ వాసి. ఆ తర్వాత ఆయనకి చాలా మిస్టిక్ పవర్స్ ఉన్నాయి.
ఏం పవర్స్?
అట్లాగే మిస్టికల్ పవర్స్ అంటే ఏదో రహస్యమయమైన తత్శక్తులు ఉన్నాయి, ఎన్నో మిరాకిల్స్ చేశాడని ప్రజల నమ్మకం.
హ్మ్. హ్మ్.
అట్లాగే అతని మీద ఏ ఆరోపణలు లేవు.
హ్మ్.
స్వామీజీలు సాధువులు అంటే ఏదో ఆరోపణ ఉంటుంది, డబ్బుకు సంబంధించో సెక్స్కి సంబంధించో, అట్లాంటివి ఏమీ లేని ఒక క్లీన్ స్లేట్ ఆయన. ఆయన ఇచ్చిన పెద్ద ప్రవచనాలు అంటే ఏమీ లేవు, ఎక్కువ మాట్లాడింది కూడా లేదు.
ఓకే. హ్మ్.
ఎవరన్నా వస్తే చెప్పగా చెప్పగా ఒక మాట చెప్పి పంపిస్తాడు అంతే. సో దేహరా బాబా అనే అతను ఈ భారతదేశం అంతా చాలా ఫేమస్.
హ్మ్.
అతను ఎన్నేళ్ళు బతికాడు అనేదానికి ఒక ఎగ్జాక్ట్ ప్రమాణం లేదు, కానీ ఇతనికి ఏజ్లెస్ యోగి అని పేరు. సో అందరినీ ఆశ్చర్యపరిచే అంశం అదే. ఇది దీని డీటెయిల్స్ కూడా ఉన్నాయి. పన్నెండు ఫీట్ల ఎత్తు అంటే three meet three point seven meters. దాని మీద ఒక చిన్న గది కట్టుకొని హాఫ్ నేకెడ్గా ఉండేవాడు.
ఆ! ఓకే.
అంతవరకే హిందీ మాట్లాడేవాడు, మామూలు సాదాసీదా మితభాషి. సో ఆయన బృందావనం నుంచి ఉండి అక్కడ సన్యాస దీక్ష తీసుకొని మెల్లగా అడవుల్లో అక్కడిక్కడ తిరిగి అవేకండ్ అయ్యండి అని చెప్తారనమాట.
హ్మ్.
సో దాదాపు రాజీవ్ గాంధీ అప్పటి ప్రైమ్ మినిస్టర్, ఇందిరాగాంధీ ఇట్లాంటి వాళ్ళంతా ఆయన దగ్గరికి పోయి బ్లెస్సింగ్స్ తీసుకున్న వాళ్ళే. ఆయన స్పెసిఫిక్గా చెప్పిన టీచింగ్స్ అంటూ ఏమీ లేవు. అందరూ చెప్పినట్టే సాధువులు సాటి మనిషిని ప్రేమించు, అహింసను పాటించు, ఎక్కువ మాట్లాడకు, ఇట్లాంటివన్నీ అతను చెప్పాడు.
ఓకే. ఓహ్!
సో అతనికి చాలా మిరాకిల్ పవర్స్ ఉండేవని జనాల ఒక నమ్మకం.
హ్మ్.
ఎటువంటివి అంటే ఏదైనా ఒక వస్తువుని గాలి నుంచి తీసివ్వడం,
ఆ!
ఆ తర్వాత ఎవరన్నా రోగంతో వస్తే వాళ్ళని జస్ట్ ఊపి వాళ్ళ రోగాన్ని తీసేయడం, అట్లా అట్లాంటివన్నీ. తర్వాత తన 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 జుట్టు నుంచి కూడా వస్తువులు తీసేవాడంట.
గాలిలో నుండి
ఇట్లా ఇట్లా అనుకుని ఒక వస్తువు తీసేసాడు.
అందులో అయినా ఫస్ట్ నుండే పెట్టుకున్నారేమో షిరిడి తెలవదు.
తెలియదు అవన్నీ. అట్లా భక్తులు అవన్నీ ఆలోచించారు, భక్తులు ఏం నమ్ముతారంతే.
ఓకే.
అన్నిటికంటే ముఖ్యంగా అతని జీవితంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సింప్లిసిటీ.
హ్మ్.
ఇది ఎప్పుడూ నేను చాలా ఏళ్ల క్రితం ఇతని గురించి చదివాను, ఇప్పుడు అనుకోకుండా మళ్ళీ చదవాలనిపించి చూసి నేను చేస్తున్నాను. తనకున్న ఏదైతే ఉందో అంతా త్యాగం చేసి జస్ట్ అతి సాధారణ జీవితాన్ని అనుభవించాడు. తనకంటూ ఆస్తులు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, సొంత కారు కానీ, ఇప్పుడున్న గురువులకు ఉండేటివి ఏవి ఏవీ లేవు.
హ్మ్. ఓకే.
తను ఏమి చేసింది కూడా లేదు. హాయిగా ఆ మచ్చ మీద కూర్చుని ఉండేవాడు. అదొక నది ఒడ్డున ఉండేది. ఎప్పుడైనా దేవరహా బాబా అని వీడియో కొడితే ఆ చుట్టుపక్కల నది ఒక బల్ పచ్చిక బయలు, ఆ కింద ఇసుక, దానికి ఆనుకుని ఒక వుడెన్ ప్లాంక్, దాని మీద అతను హాయిగా కాళ్ళు బయట వేసుకుని కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు అంతే.
<laughs> ఓకే.
అంటే వెరీ స్ట్రేంజ్ పీపుల్. ఆ తర్వాత చాలా సంవత్సరాలు ఆయన ఒక చిన్న నేలమాళిగా అంటారు తెలుసా?
ఓకే. నేలమాళిగ.
నేలమాళిగా అంటే అండర్ గ్రౌండ్ రూమ్, అందులో ఏకాంతంగా ఉండేవాడని ఒకటి.
ఆహా! తెలీదు. ఓహ్! అచ్చా!
సో తన దగ్గరికి ఎవరన్నా వస్తే నేల లోప నేల లోపట నేల లోపట
అంటే భూమి మీద లేదంటే భూమి లోపల? కానీ నేల మీద ఉండడన్నట్టా అతను?
అతను సాధన కింద.
ఓకే.
చాలామంది మనసును అర్థం చేసుకోవడం కోసం కొంతమంది అడవుల్లో ఉన్నారు. అంటే మనిషి లేని చోట ఉండవలసిన ఒక అవసరం వస్తుంది ఎవరికైనా.
హ్మ్. ఓకే.
పోనీ ప్రపంచంలో ఉన్నప్పటికీ ఎక్కువ మనుషులతో ఉండకపోవడం. ఇప్పుడు నేను చేస్తున్నది అంటే మనుషులతో ఉండు కానీ అనవసరంగా కలగ చేసుకోకు, పీకుల ఉంటూ లేనట్టు అట్లా.
హ్మ్. ఉంటూ లేనట్టు. హ్మ్.
సో దేన్ని పట్టించుకొని ఒక రెక్లూజివ్ లైఫ్ స్టైల్, ఎక్స్క్లూజివ్ కాదు రెక్లూజివ్ అంటే ఏది పట్టించుకొని, ఎక్స్క్లూజివ్ అంటేనే ప్రతిదీ పట్టించుకోవడం.
అదైతే
ఇప్పుడు మా ఇంట్లో అన్ని ఎక్స్క్లూజివ్ వస్తువులు ఉన్నాయి. అంటే ఫ్యాన్ డిజైనర్ వియరు, అంటే మంచి కంపెనీది, ఎక్స్క్లూ అంటే వెరీ రేర్, స్పెషల్, ఏ స్పెషాలిటీ లేదు.
ఎక్స్‌క్లూజివ్ న్యూస్ అంటారు కదా! ఓకే.
సో అతనికి చాలా ఫిలసాఫికల్ ఇన్సైట్స్ ఉన్నాయి, ఒక డీప్ అండర్స్టాండింగ్ ఉంది మన పురాణాల మీద, వేదాల మీద, అద్వైతం మీద, ఇట్లాంటివన్నీ చెప్తారు. సో ఆయన బేసికల్లీ అద్వైత ఫిలాసఫీలో భక్తి యోగాన్ని ఆయన ప్రాక్టీస్ చేశాడు, అదే ప్రజలకు చెప్పాడు. ఆ తర్వాత జస్ట్ ప్రేమతో ఉంటే, ప్రేమ యొక్క శక్తిని నువ్వు కనుక గమనిస్తే, అది నీలో నింపుకోగలిగితే, ఈ నెక్స్ట్ లైఫ్ అండ్ సైకిల్ అనే, లైఫ్ అండ్ డెత్ అనే ఒక బర్త్ సైకిల్ నుంచి, విషయ సైకిల్ నుంచి, అంటే ఈ విషవలయం నుంచి నువ్వు బయటపడవచ్చు.
ఓహ్!
అది జీవన్ముక్త స్థితికి ప్రేమ ఏకైక మార్గం అని చెప్పినవాడు.
ఓకే. ఈ కొత్త పాయింట్ ఇతనితోనే ఇన్నా ఇప్పుడు నేను.
చాలామంది చెప్పారు అది.
ఓకే.
సో ఇప్పటికీ అతని శిష్యులు ఉన్నారు మన భారతదేశం అంతా. అతని విగ్రహం కూడా కట్టారు, అతని కోసం ఒక దేవాలయం కూడా కట్టారు.
ఓహ్!
నైన్టీన్ ఎయిటీ నైన్లో ఆయన మరణించాడు.
Eighty nine.
ఆ తర్వాత అది మధుర దగ్గర ఎక్కడో నది ఒడ్డున ఉందట.
యూపీ.
సో ఇప్పటికీ తన ఫాలోవర్స్ అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఒక పేరు, బాబాజీకి భక్త్ అని.
ఓహ్!
అట్లాంటి వాళ్ళంతా బాబాజీకి భక్తే, బాబాజీకి స్పెషల్ అంటే ఎక్స్క్లూజివ్ ఏమీ లేరు.
అతని శిష్యులు ఎవరైనా ఉన్నారా? అతను చేసుకోలేదా?
ఎందుకంటే అతను చాలా ఏజ్లెస్ యోగి. అంటే అతను ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాలు బతికాడు అనేది ఒక ఫీలింగ్. ఎందుకంటే అతని జన్మతిథి ఎవరికి తెలియదు.
చెప్
ఇప్పుడు ఇప్పుడంటే రాసి పెడతారు కాబట్టి ఓకే. అప్పుడు హఠాత్తుగా టెక్నాలజీ లేదు కాబట్టి ఏదో ఊర్లోకి వెళ్ళిపోవడం, అప్పుడు నీ వయసు ఎంత అంటే డెబ్బై అని చెప్పాడు అనుకో, అక్కడి నుంచి కౌంట్ అవుతుంది కదా,
అవును. ఓహ్! ఓకే. ఓకే. ప్రూఫ్ ఉండదు.
ప్రూఫ్ ఉండదు కాబట్టి అది తెలియదు. సో మన మెయిన్ ఉద్దేశం అతను ఎంతకాలం బతికాడు అది కాదు, అతను ఎంత సింపుల్గా జీవించాడు, ఎంత సరళంగా జీవించాడు, డిస్ప్యూట్ లేకుండా జీవించాడు, సంఘర్షణ లేకుండా జీవించాడు, ఇట్లాంటివన్నీ మనం తీసుకోవాల్సినవి. ఆయన విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని చెప్పాడట. అంటే అందరూ అన్నదమ్ములు కూడా ఉండా, అంటే ఓన్లీ నీ ఇంట్లో ఉన్న వాళ్ళు అన్నదమ్ములు కాదు, ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా నీ వాళ్ళు అనుకో, రూపాయి ఖర్చు లేదు బో.
ఆహా!
తర్వాత ఇంకెవరైనా వస్తే పక్కవాడి మీద దయ చూపి, నీ దగ్గర ఉన్నదంతా షేర్ చేసుకో,
<chuckles> ఓకే. మంచి
నీ నీ నిన్ను నువ్వు ఎంత బాగా ప్రేమించుకుంటావో అంత బాగా అందరినీ ప్రేమించు. ఇదే దాదాపు మన భారతదేశంలో ఉన్న సాధువులందరి యొక్క టీచింగ్ ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు.
హ్మ్.
సో దేవరహా బాబా చక్కగా చూడ్డానికి సన్నటి శరీరము, పొట్టగిట్ట ఏమి ఉండదు. నేను గడ్డం ముడేసినట్టు వేసాడు చూడు.
<chuckles> అవును. <laughs> ఆయనది వైట్, నీది బ్లాక్.
అఫ్ కోర్స్ అవుతుంది ఏదో రోజు వైట్ మనం కనుక చేసుకుంటే.
<chuckles>
తర్వాత ఎవరన్నా పిచ్చి వేషాలు వేసారనుకో, పైనుంచి ఒక్క తనది అంటాడు అనమాట, పక్కన అందరూ అవలగలి.
<laughs>
సో ఈ ఈ భూమి భారతదేశం అనేది ఒక ఎక్స్పెరిమెంట్.
హ్మ్.
ఇంకా వేరే మోనోథియిస్టిక్ రిలీజియన్స్ అంటే దేవుడు ఒక్కడే ఉన్నాడు అని ఎవరైతే నమ్ముతున్నారో, ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ, జుడాయిజం కానీ, అందులో ఈ స్కోప్ లేదు.
ఏ స్కోపు?
అంటే తమను తాము సాధువులుగా మహర్షులుగా ప్రకటించుకునే అవకాశమే లేదు వేరే మతాల్లో.
ఓహ్! ఓకే.
అక్కడ ఓన్లీ ఒక దేవుడు అంతే, అక్కడితో అయిపోయింది.
అంతే.
నువ్వు ఓన్లీ భక్తుడివే, అంటే భక్తుడు కూడా కాదు, నువ్వేమన్నారు దాన్ని,
అవును. దేవుడు ఆర్ మనుషులకు మధ్య రిలేషన్ ఏంటుంటది?
ఏముండదు. నువ్వు జస్ట్ డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి, ఆ పుస్తకంలో రాస రాయబడి ఉంటాయి.
ఏముండదు. హ్మ్.
దాంట్లో ఉన్నది నువ్వు చేస్తే స్వర్గము, చేయకపోతే నరకం. వేరే ఏ మతాల్లోనూ నెక్స్ట్ జన్మ లేదు, చావు పుట్టుకలు రీబర్తులు ఇవేవి లేవు. మన భారతదేశంలో లేని సిద్ధాంతం లేదు.
ఓకే. అవును. అవును.
ఒకడు నమ్ముతాడు పరలోకం ఉందని, ఒకడు నమ్ముతాడు సత్యలోకం ఉందని నమ్ముతారు, ఏమీ లేవు.
ఎంత ఆ! ఒకరు అంటారు ఏమి
ఇప్పుడు నేను అంటున్నా ఏమీ లేవు. ఎందుకు లేదు అనే దానికి కారణం ఉంది. ఏంది? ఏ క్షణానికి ఆ క్షణం జీవిస్తే ఏ క్షణానికి ఆ క్షణం బాగుంటే ఎన్ని జన్మలు తీసుకున్నా నువ్వు బాగానే ఉంటావు.
అవును.
అట్లా మరల జన్మ లేదన్నట్టు.
ఉన్నా కూడా ఆనందంగా ఉన్నట్టు.
ఈ క్షణం ఆనందంగానే ఉంటావు కాబట్టి
మరి లేదన్నట్టుగా నువ్వు అది ఫోకస్ చేస్తే నువ్వు లేదని నాస్తికుడు అని అట్లా అనుకుంటారు.
అట్లా
అంటే ఉన్న ఒకవేళ అహా! రెండు రకాలుగా. ఒకవేళ ఉంటే హ్యాపీగా ఉంటావు. ఒకవేళ లేదనుకున్న ప్రాబ్లమ్ లేదు. నువ్వు చెప్పేది అలా కదా!
అంతే కదా.
ఓకే.
సో ఏ క్షణానికి ఆ క్షణం జీవించేవాడికి ఏ జన్మ లేదు.
ఆ!
ఎందుకంటే వాడు ఎక్కడున్నా, స్వర్గంలో ఉన్నా నరకంలో ఉన్నా వాడి పని వాడు చేసుకుంటాడు.
ఎవరి అవును. అంటే ఎవరికి ఎలా నచ్చితే అలా కన్వే చేసుకోవచ్చు.
సో ఈ భూమి మీద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు బేటా. ఒకటి వాడిని చెత్తకుండి దగ్గర వారం రోజుల్లో ఆ మొక్క ఈ మొక్క జత చేసుకుని ఒక చిన్న పూల తోట తయారు చేస్తాడు.
ఓకే. అవును.
ఇంకొకరిని పూల తోటలు మొత్తం నాశనం చేస్తాడు.
అవును.
సో నాశనం చేసేవాడు నరకంలో ఉన్నట్టు, పూల తోట పెంచేవాడు స్వర్గంలో ఉన్నట్టు.
అవును.
ప్రస్తుతానికి ఇంతే. మీరు కూడా వీలైతే అతని గురించి సమాచారం ఉంది ఇంటర్నెట్లో చదవండి, ఊరికి తెలుసుకోండి సరదాగా.
ఓకే.
రీసా రసో వైసా. జై దేవరహా బాబా.
<chuckles>